హాయ్ అండి, welcome to Shahin kitchen. ఈరోజు మనము ఆలు ఎగ్ కర్రీ చేసుకుందామండి. Potato egg curry. నేను 5 ఎగ్స్ తీసుకున్నాను, బాయిల్ చేసినవి. ఒక మీడియం సైజ్ ఎర్రగడ్డ, కొద్దిగా కొబ్బరి, ఒక టమాటా నేను తీసుకున్నాను, మిక్సీ పట్టానండి. 2 టమాటాలు అంటే 3 టమాటాలు మొత్తము. ఒక టమాటా మిక్సీలో వేసానండి. 2 టమాటాలు మీడియం సైజు కట్ చేసి పెట్టానండి. ఆయిల్ కొద్దిగా, ఉల్లగడ్డలు హాఫ్ కేజీ తీసుకున్నానండి. ఇలాగా కట్ చేశాను నేను. చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి 4 టీ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక ఆవాలు జీలకర్ర వేసుకుందామండి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందామండి. ఇప్పుడు ఎర్రగడ్డలు కూడా వేసేసుకుందాము. ఇప్పుడు టమాటాలు వేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు టమాటాలు బాగా కొద్దిగా మగ్గాక ఉల్లగడ్డలు వేసుకుందామండి. ఉల్లగడ్డలు మసాలా కూడా వేసుకుందాము. మసాలా కూడా వేసుకుందామండి. ఇప్పుడు 1 టీ స్పూను కారం వేసుకుందామండి. కొద్దిగా పసుపు, ఉప్పు కూడా వేసుకుందాం. కల్లుప్పు వేసుకుంటున్నానండి. ఇప్పుడు మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఒక 5 నిమిషాలు బాగా మగ్గనిద్దాము. మూత పెట్టుకుందామండి. ఒకసారి చూద్దామండి. మధ్య మధ్యలో ఇలాగా కలుపుతూ ఉండాలండి, లేకపోతే మాడిపోయే అవకాశం ఉంది. ఇంకో 5 నిమిషాలు మూత పెట్టుకుందాము. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూసారు కదా, ఇంకో 5 నిమిషాలు మూత పెట్టుకుందామండి. నేను కొద్దిగా వాటర్ వేసానండి, 2 గ్లాసులు వాటర్ వేసాను. ఇప్పుడు బాగా ఒకసారి కలుపుకుని 10 నిమిషాలు బాగా ఉడికించుకుందామండి. మూత పెట్టుకుని ఉడికించుకుందాము. చూడండి, బాగా ఉడికిపోతుంది. ఇలాగా ఉడుకున్నప్పుడు మనము గుడ్లు తీసుకున్నాం కదా, అవి కూడా దీంట్లో వేసేసుకుందామండి. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందామండి.
ఫ్రెండ్స్, ఉల్లగడ్డ కొంచెం ఉడికినాక ఇప్పుడు చింతపండు రసం వేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందామండి. వీలుంటే కొత్తిమీర కూడా కొద్దిగా వేసుకోండి. కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పైన కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి. అయిపోయిందండి, అంతేనండి. చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఆలు ఉడికింది లేదో చూద్దామండి. ఆలు ఉడికింది లేదో చూద్దామండి. ఉడికిపోయిందండి. అంతేనండి, సర్వ్ చేసుకున్నాం ఒక బౌల్లో ఉల్లగడ్డ గుడ్డు కోడిగుడ్డు కర్రీ అండి. చాలా సింపుల్ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత యమ్మీ యమ్మీగా ఉందో, కలర్ఫుల్గా ఉంది కదా, చాలా బాగుంటుంది, చాలా సింపుల్ అండి. ఫ్రెండ్స్, నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.